భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడులో, ఛత్తీస్గఢ్లో అక్కడక్కడ చెదురు మదురు జల్లులు పడే అవకాశం ఉంది. ఎండ తీవ్రత, వడగాలులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రకాశం జిల్లాలో 47.1 డిగ్రీ ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్లో ఇది అత్యధికం. రాబోయే కొద్ది రోజుల్లో ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ, తెలంగాణ మీదుగా తమిళనాడు వరకు ఏర్పాటైన ద్రోణి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో పగలంతా ఎండలైతే ఇరగదీస్తాయి. సాయంత్రానికి వర్షం పడే అవకాశం ఉంది. అంతేకాదు, ఏపీలో 28 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉంది. రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పెరిగిపోయాయి. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కూడా అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరిస్తోంది. గడిచిన 24 గంటల్లో తిరుమలలో భారీ వర్షం నమోదైంది. రాబోయే 3 రోజులు శుక్రవారం, శనివారం, ఆదివారం దాకా రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు అయితే మాత్రం బీభత్సంగా ఉంటాయి. 46 నుంచి 47 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. వేడి ఉష్ణోగ్రతలు, అత్యధిక ఉష్ణోగ్రతలకు తోడు వడగాలులు కూడా వీచే అవకాశం ఉంది 50 కిలోమీటర్ల వేగంతో. రాబోయే వారం రోజుల పాటు చాలా తీవ్రమైన ప్రమాదం ఉంది కాబట్టి ఉష్ణోగ్రతల నుంచి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. 10 గంటల తర్వాత బయటకు వచ్చేవారు తప్పనిసరిగా తల మీద టోపీ పెట్టుకోవటం కానీ, తుండుగుడ్డ వేసుకోవటం కానీ అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. తప్పనిసరి అయితేనే 10 గంటల తర్వాత సాయంత్రం 4 గంటల వరకు తప్పనిసరి అయితేనే మాత్రమే బయట తిరగండి. లేదంటే సాధ్యమైనంత వరకు ఇన్ హౌస్ ఉండి పనిచేసుకోవాలని కూడా ఐఎండీ హెచ్చరించింది. రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయనే దాని మీద మరో వీడియో చేసుకుందాం.